ఇక ధనురాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ఇక ధనురాశి వారి వారఫలాలు చూసుకుంటే తృతీయంలో రాహు సంచారం, అర్ధాష్టమ శనైశ్వరుడు, సప్తమ బృహస్పతి, అష్టమ బుధ శుక్రులు, భాగ్యస్థిత రవిచంద్ర కేతువులు, దశమంలో కుజుని యొక్క సంచారం. ఇక ధనురాశి వారికి ఈ వారంలో చాలా సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. తృతీయంలో రాహు సంచారం వల్ల మిత్రులు, మధ్యవర్తుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు అనుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అర్ధాష్టమ శనైశ్వరుడు సంచారం వల్ల శ్రమ కాస్త ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మానసికమైనటువంటి విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. జీవితంలో కొన్ని నిర్ణయాలు, కొన్ని మార్పులు మీ మనసుకు అసంతృప్తిని కలిగించే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. అయితే అష్టమంలో బుధ శుక్రుల సంచారం, భాగ్యస్థిత రవికేతుల సంచారం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఈ వారంలో ఉపశమనం లభిస్తుంది. మనోధైర్యాన్ని విడిచిపెట్టకండి. ఈ రాశి వారికి తృతీయ రాహు సంచారం వల్ల ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకునే ప్రయత్నంలో కొంత సమయం పడుతుంది. ఆర్థిక విషయాల్లో ఒత్తిడి గురి కాకండి. దశమ కుజుడు, అర్ధాష్టమ శనైశ్వరుడు సంచారం వల్ల మనకు సహకరించే వాళ్ళు, మిత్రులు, మధ్యవర్తులు, కుటుంబ వ్యక్తులే మన కాస్త అపవాద అవమానాలు, ఒత్తిడి భారం పెరగటం, ఆకస్మికంగా తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం వల్ల మనోవిచారం అధికమవుతుంది. ఇక ముఖ్యంగా ధనురాశి వారికి వారాంతంలో అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. ఇక విద్యార్థులకు సాధనా క్రమాన్ని పెంచుకోండి. సప్తమ బృహస్పతి సంచారం వల్ల దైవిక బలంతో కొంత ఆలస్యమైనప్పటికీ ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారస్తులకు మార్పులు చేర్పులు, కొంత నూతన వ్యాపార మార్పులు కానీ అవకాశాలు గోచరిస్తున్నాయి. అర్ధాష్టమ రాహు సంచారం వల్ల వాహనాలు, నూతన వాహనాలు కొనుక్కోవటం, వస్తువులు కొనుక్కోవటం, ఆకస్మికమైన ఖర్చు స్థానం పెరగటం. అయితే ఫైనాన్స్ వ్యాపారాలు, real estate, construction, iron, oil, automobile, share markets, trading విషయాల్లో ఆకస్మికంగా ఆర్థిక నష్టాలు కలగకుండా జాగ్రత్తలు పాటించండి. అంటే ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో ఫైనాన్షియల్గా ఇచ్చి లాకవటం కానీ, సకాలంలో డబ్బు తిరిగి రాకపోవటం కానీ, తద్వారా మాట పట్టింపులు పెరగడం కానీ, మనం ఎంత శ్రమ పడుతున్నప్పటికీ సకాలంలో ధనం తిరిగి పొందలేకపోవటం, వృత్తి వ్యాపారాల్లో ఫైనాన్షియల్ విషయాల్లో అపవాదవమానాలు పొందడం లాంటి విషయాల్లో ధనురాశి వారు జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే ధనురాశి వారికి చిన్న తరహా వ్యాపారాలు చేసేవారికి కూడా గురుబలంతో సానుకూలంగా ముందుకు వెళ్తారు. పెద్ద మొత్తంలో చేసేవారు లావాదేవీలు, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. ఇక ధనురాశి వారు ముఖ్యంగా అర్ధాష్టమ శనైశ్వరుడు, తృతీయ రాహు సంచారం వల్ల ప్రతిరోజు కూడా మాతంగి కవచాన్ని చదువుకోండి. ఆంజనేయ స్వామి వారికి సింధూరం తమలపాకులతో విశేషమైన అర్చనా విధానంతో చక్కగా అర్చన చేయండి. ఆరోగ్య విషయాల్లో తగిన శ్రద్ధ పాటించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఒత్తిడి కలగకుండా శ్రద్ధ పాటించండి. ప్రతి శనివారం కూడా నవగ్రహాల్లో శనైశ్వరునికి తైలాభిషేకాన్ని చేసుకోవటం ధనుర్రాశి వారికి విశేషమైన ఫలితాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ప్రతిరోజు కూడా ధనురాశి వారు గణపతి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. గణపతి యొక్క స్తోత్రాలు చదువుకోవటం వల్ల మీరు చేయబోయే ప్రతి పనిలో చక్కటి విజయాలు లభించే వారంగా చెప్పుకోవచ్చు.